మనకి మామూలుగా ముషిని ముషిని చెట్టు ఇది.
ముషి ముషించ
ముషిన్లో మూడు రకాలు: తీగ ముషిని, ముషిని, నాగముషిని. అది పాదు, అది నల్లమలలో ఎక్కువ ఉంటుంది. యాక్చువల్గా నాగముషి చెక్క రౌండ్గా కట్ చేసి ఇచ్చి ఇది వాటర్లో వేసుకుని నైట్ వాటర్ వేసి పొద్దున్న తాగండి, షుగర్ తగ్గిపోద్ది, మేము మైసూర్ పాకు తినొచ్చని చెప్తారు. అది విపరీతం చేదు అనమాట. అంటే ఎక్కువ చేదు ఎక్కువ తినేసామనుకోండి ఏమో తెలుసా, నెర్వస్ చిట్లిపోతాయి, పెలుసుగా అయిపోయి చిట్లిపోతాయి. చేదు ఎక్కువ మళ్ళీ తినేయకూడదు. అది వేస్తే షుగర్ వెంటనే నెక్స్ట్ డే డౌన్ అయిపోద్ది, నాలుగు వందలు డౌన్ అయిపోద్ది. కానీ ఎక్కువ వేసుకుంటున్నాం అనుకోండి నెర్వస్ చిట్లిపోయి వచ్చేస్తుంది ప్రమాదం. అది ముషిని దాన్ని ప్యూరిఫై చేసి వాడతాం వేరే అది వేరే ప్రాసెస్ అనుకోండి. అలాగే ముషిన్లో ఏంటంటే తీగ ముషిని ఇటు పాదులా ఉంటుంది మనది చిన్నగా, మనకి అందరూ చోట చూస్తాం, ఎర్రగా ఎర్రకాయలు గుత్తు గుత్తులా ఉంటాయి, అది చిన్న కాయలు ఉంటాయి.
లోన కొద్ది గుజ్జులాగా ఉంటుంది.
అది తీగ ముషిని చూపిస్తున్నాం దగ్గర ఉంది. ఇది ముషిని చెట్టు. అంటే ఇది ఏం చెప్తున్నానంటే ఇది ఎక్కువ ఔషధంలో వాడతాం మనం. మన ఇళ్ళల్లో అందరిలో దీంతో చేసే మందు ఉండేది. ఇది ఒక్క మందు ఉంటే వంద జబ్బులకు సమాధానం చెప్పేది. ఇది ఒక మందు మన ఇంట్లో ఉంటే ఇది అంద మా ఎవరింట్లో చేసుకునేవారు, వంట ఎలా చేసుకున్నారు అలాగా ఈ మందు చేసుకునేవారు. అందరికీ ఫార్ములా తెలుసు అన్నమాట, సింపుల్ ఫార్ములా చేసి ఇంట్లో దాచుకునేవారు. ఒకసారి చేసుకుంటే రెండేళ్ళు ఉండి ట్యాబ్లెట్స్. ఆ మాత్రలు ఉన్నాయనుకోండి, జ్వరం, విరోచనాలు, జలుబు, దగ్గు, కామన్ డిసీజ్ అన్నీ, ఒళ్ళు నొప్పులు, ఫీవరు, ఎనీ ఫీవర్ ఏమున్నా అనుపానం మార్చి చేసుకోవడమే. జ్వరం అంటే మిరియాల కషాయం అలా ఉంటుంది. మోషన్స్ అంటే గసగసాలు కషాయం, లేదా మజ్జిగి, రెండు మాత్రలు వేసుకోవడం. పిల్లలు అయితే చిన్న ఒక మాత్రలు, పెద్దలు అయితే రెండు మాత్రలు అని చేసుకునేవారు. ఇది లోపల గుజ్జు ఉంటుంది, మధ్యలో పెక్కు ఉంటుంది. కానీ ఇది చాలా ప్రమాదం ఇది విషయం. ఇది అది కొంచెం ప్రాసెస్ చాలా కష్టం. ఈ లోపల గింజల్ని ఏం చేస్తారంటే ముందు బాడిలో అంటే మన మడిలో ఊరబెట్టేస్తాం, మన బురదలో పెట్టేస్తాం. తర్వాత తీస్తాం, కడిగేసి దాన్ని గంజిలో ఉడకబెడతాం. ఉడకబెడితే పైన తొక్క అంతా వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేస్తే లోపల పత్రం ఉంటుందండి, పత్రం ఉంటుంది లోపల, అది పాయిజన్. అది తీసేయాలన్నమాట. తీసేసి అప్పుడు ఈ గింజల్ని నిమ్మరసంతో నూ నూరి, నిమ్మరసంతో ఒక ఫార్టీ డేస్ నూరాలి రోజు. నూరి నూరి నూరితే నల్లగా ముద్దలా తయారవుద్ది. దాంతో చిన్న చిన్న మాత్రలు చేసి దాచుకునే సీసాలు. అవి రెండు మూడేళ్ళు ఉంటాయి, పాడవు. అగ్నితుండి మాత్రలు, ఈ పేరు అందరూ పెద్దలు వినే ఉంటారు.
అగ్నితుండండి నేను చెప్పాలి. అవును, అగ్నితుండి సర్వనగర్ సర్వ
అగ్నితుండి మాత్రలు అంటే ఇవే. ఇవి ఇంట్లో సీసా ఉంటే అందరికి చల మాత్రలని సీసాలు వేసి ఉంచుకునేవారు. ఎవరు వచ్చినా రెండు మాత్రలు పడేవారు. ఏదైనా సరే ఎనీథింగ్, ఏ ప్రాబ్లం వచ్చినా సడన్గా అంటే రెండు మాత్రలు అని అనమాట.
ఏదైనా ఎనీథింగ్
కరెక్ట్ అదే అగ్నితుండి మాత్రలు ఏమన్నాడు వేస్తే పోయేది. అనుమానం ఏదో మార్చి వేసేసేవారు అంతే, ఏం లేదు రెండు మాత్రలు మింగేసినా పోయేది, తగ్గిపోతుంది. అంతగా తగ్గకపోతే మళ్ళీ మందు చూసుకునేవారు. నైంటీ పర్సెంట్ అందరికీ తగ్గిపోయేది.
తగ్గిపోయేది.
ఇంకేదో కొంచెం ప్రాబ్లం అయితే రెండు మూడు రోజులు వేసేవారు. ఏంటంటే ఎందుకు అంటే ఇండైజెషన్ వల్ల వచ్చే జబ్బులు ఇవన్నీ, అంటే డైజెషన్ సరిగ్గా లేనప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నీ. అందుకే ఇది వేస్తే డైజెషన్ సెట్ అయిపోతుంది అనమాట.
అగ్ని నుండి. మనం ఇంత చేయలేం కదా ఇప్పుడు, ఇంత ప్రాసెస్ చేయడం వరకు తెలియదు, కష్టం, ఏమైనా తేడా అవుతే పోతాం. అందుకని మేము అలాంటివి చెప్పం, ప్రాసెస్ చెప్పం, దగ్గర నుండి నేర్పుతాం. ప్రాక్టికల్గా మీకు క్లాసుల్లో ట్రైనింగ్ క్లాసులు రండి ఎందుకంటే అంటే ఇలాంటివి ప్రాక్టికల్గా నేర్పుతాం అన్నమాట. ఏమవుతుంది ఏంటది, ఒకవేళ ఏమన్నా ఇబ్బంది ఉన్నా దానికి విరుగుడు ఏం చేయాలి వెంటనే అది చెప్తాం. అయితే ఇది మనం వాడుకోవడానికి ఒక సింపుల్ మార్గం ఉంది. హోమియోలో నక్స్వామిక అని మందు ఉంటుంది. ఇదే దీని లాటిన్ నేము స్టిక్నాస్ నక్స్వామిక, దీని పేరు లాటిన్ ఇంగ్లీష్ పదం స్టిక్నాస్ నక్స్వామిక.
గినేస్తున్నాయి.
హోమియోలో నక్స్వామిక అని మందు ఉంటుంది. అది థర్టీ పొటెన్సీ కానీ టూ హండ్రెడ్ పొటెన్సీ కానీ మనం వాడుకోవచ్చు. ఎప్పుడు బాగా ఇండైజెషన్గా ఉన్నప్పుడు జనరల్గా ఇంట్లో ఉంచుకోవచ్చు. మనకి ఎక్కువ రోజులు నిద్ర లేకుండా ఉన్నాం అనుకోండి, తర్వాత తేడా చేసింది అనుకోండి, నక్స్వామిక అయితే తగ్గిపోద్ది. ఎక్కువ బిర్యానీ కొట్టేసాం అనుకోండి, మోషన్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఓ డోస్ వేసుకోవచ్చు, అదేమి సేఫ్. అలాంటి రోజు వేసేయకూడదు కానీ ఓ డోస్ అయితే సెట్ అయిపోద్ది. అలా అలా ఇండైజెషన్ వల్ల జ్వరం వచ్చిందనుకోండి, నక్స్వామిక ఓ డోస్ వేస్తే తగ్గిపోద్ది. అలా నక్స్వామిక మనం సేఫ్ సైడ్గా ఇంట్లో పెట్టుకోవచ్చు.
అంటే వాటర్‌లో కలుపుకోవాలండి?
పిల్స్ ఉంటాయని చెప్పరించడమే.
ఆహా! అదే.
మీకు హోమియోలో పిల్స్ లిక్విడ్ రెండు వేరు వేరు అమ్ముతారు. లిక్విడ్ అయితే వేసుకుంటాం, లిక్విడ్ కన్నా పిల్స్ బెటర్. ఏముంది, పది మాత్రం చప్పరించేస్తే అయిపోద్ది, పని చేస్తే తగ్గిపోద్ది, ఏమో సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు అలా అన్నమాట.
వీక్లీ వన్స్ వేసుకోవచ్చు.
అందుకండి వీక్లీ వన్స్ అయితే జబ్బు వచ్చేస్తుంది, ఇంకా మోషన్ అవ్వదు, నాకు సంవత్సరాల లక్షణాలు వచ్చేస్తాయి, కోపిస్ట్లు అయిపోతాం. ఇది మామూలుగా ఏంటంటే ఇంకా తత్వం మీద పనిచేయాలనుకోండి, వీళ్ళందరూ కొంచెం నక్స్వామిక అంటే బాగా కోపంగా ఉన్నవాళ్ళు, సీరియస్గా ఉన్న వాళ్ళకి వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలా అంటే డ్రగ్ సెలక్షన్లో అవన్నీ వేరే చెప్దాను తర్వాత సంగతి. అలానే నక్స్వామిక హై పొటెన్షియల్ కూడా వేస్తారు, క్రానిక్ డిసీజ్ కూడా తగ్గుతాయి. అందుకే కొంచెం హోమియోపతి డాక్టర్ ఆ సిమ్టమ్స్ తీసుకుని వేస్తారు. ఇవి కూడా చాలా క్రానిక్ డిసీజ్ని తగ్గిస్తాయి హోమియోలో కూడా. అలా అంటే సింపుల్గా మన ఇంట్లో మన రెమెడీ టెంపరీ రెమెడీస్ కోసం చిన్న చిన్న జబ్బులకి థర్టీ టూ హండ్రెడ్ పెట్టుకుని మనం ఇండైజెషన్ అలాంటి వచ్చినప్పుడు వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇదే ఫ్యామిలీ ఇంకో చెట్టు ఉంది, అది సిక్నాస్ పొటాటోరం. అదేంటంటే ఎండిపోయింది చిలగింజ, వాటర్ తీస్తాం కదా ఆ మొక్క అనమాట.
చిలకింతలు.
అది కూడా మీకు చూ అది కూడా చూపిస్తాను. ఆ రెండు ఒకేలా ఉంటాయి మొక్కలు. యా ఈ కాయ పెద్ద ఉంటే దాని కాయ ఇంతే ఉంటుంది, దానికి గింజ ఉంటుంది. అది ప్రమాదం కాదు, అది అది తినేయచ్చు. షుగర్ తగ్గిపో కాల్షియం తినచ్చు, మామూలుగా తినచ్చు, ఏం చేసి తిన్నా ఏం కాదు, అన్నీ మోషన్స్ అయితే ఆగిపోతాయి అలా అన్నమాట. బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, డయాబెటిక్ తగ్గుద్ది అలా అన్నమాట. నీళ్ళ ఈ ఎర్ర నీళ్ళలో అరగదీసేవారు కాబట్టి ఆ మట్టి అంతా వెళ్ళిపోయి ఆ వాటర్ పైకి వచ్చిందండి. ఈ గంధం అందులో ఉంది కాబట్టి ఆ నీళ్ళు తాగడం వల్ల ఎవరికి షుగర్లు వచ్చి కాదు, జ్వరాలు వచ్చి కాదు అలా అన్నమాట.
అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. నాలుగు నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి, నాలుగు నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో నలభై ఐదు మందికి వచ్చాను సారు. ఈ పొట్టేమో యాభై ఐదు మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి. మాకు అన్నీ మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు సదుపాయం కూడా బాగుందని ప్రతి నెల వస్తున్నామండి మేము.
మాది పాసిలిపూడి కొట్టిమేట నుంచి వచ్చామండి. మాకు నాకు హార్ట్ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి నాకు ఇక్కడ ఏదైనా మంచిగానే జరిగింది తప్ప చెడ్డగా ఏం జరగలేదు. ఇక్కడ సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళు, వాటరు ఇవన్నీ కూడా అన్నీ అందరికీ అనుకూలంగా మంచి మంచిగా ఉంది. నాకు హార్ట్లో ప్రాబ్లం వస్తే నాకు ఇక్కడికి వచ్చాక నాకు బాగా తగ్గింది. అలాగే నేను పది మందికి చెప్పి పది మందిని తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా పది మంది ఇంకా పది మంది రావాలని నేను కోరుకుంటున్నాను.
మా బాబుకి ఒక సంవత్సరం నుంచి ఇక్కడే వాడుతున్నాము. చాలా క్యూర్ అయింది. ఫస్ట్లో వాడికి సిజర్స్ ఉండేవి. అవి ఇక్కడికి వచ్చి మందులు డాక్టర్ గారు మంచి మందులు ఇవ్వడంతో మా బాబుకి ఇంకా అప్పటి నుంచి మాకు ఫిట్స్ ఏమీ రాలేదు బాబుకి. బాబు అయితే చాలా హెల్తీగా ఉంటున్నాడండి, చాలా యాక్టివ్గా కూడా ఉంటున్నాడు. ఇంకా వాడి గురించి ఇంకేం భయపడాల్సిన అవసరం లేదని మాకు చాలా ధైర్యంగా ఉందండి. మా ఆయన గారు అయితే బాగా నమ్ముతారు ఆయుర్వేదాన్ని. ఇంక మా మామయ్య గారు అయితే చెప్పాల్సిన లేదు, ఆయన ప్రతి నెల ఇక్కడ అటెండ్ అవుతారు. ఆయన ప్రతి ఇంగ్లీష్ మందు అనే మందే వాడరు. మొత్తం అంతా ఇంకా ఆయన మీదే మేము భారం వదిలేసాం. మా బాబు గురించి కానీ, మా మా అత్తయ్య గారు కానీ, మా బా మా ఆయన గారు కానీ, మా మామయ్య గారు కానీ ఎవరైనా ఈయన దగ్గరే చూపించుకుంటున్నాం. మాకు ఇప్పుడు వచ్చి ఎటువంటి బ్యాక్లాగ్స్ లేవండి, అన్నీ బాగున్నాయి. వచ్చినవి కూడా పోయినాయండి, ఇంకంతే.